Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కేటీఆర్కి బుద్ధుంటే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకోవాలి. ఈ మాట అంది ఎవరో కాదు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డే. కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన లేటెస్ట్గా కేటీఆర్ కేసీఆర్కి సంబంధించి. అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు విషయంలో రేవంత్ రెడ్డి ఈ రోజున కమెంట్ చేసే ప్రయత్నం చేశారు? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే ఆ సందర్భానికి కారణమైందా? అసలు కేటీఆర్ని కేసీఆర్ని టువర్డ్స్ చంద్రబాబు నాయుడు యాంగిల్లో ఎందుకు ఆయన టార్గెట్ చేశారనేది ఈరోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఈరోజు అందరి ఫోకస్ కూడా జూబ్లీ హిల్స్ మీదే ఉంది. ఎందుకంటే దేశ స్థాయిలో బీహార్ ఎలా ఉందో, బీహార్ మీద అందరి ఫోకస్ ఎలా ఉందో, సేమ్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద తెలుగు రాష్ట్రాల అందరి ఫోకస్ కూడా ఉంది. అందుకు కారణం ఏంటంటే ఒక హాట్ సీట్ కావడమే జూబ్లీ హిల్స్ అనేది. దట్టు ఈరోజు మూడు పార్టీల నుంచి ఇక్కడ పోటీ చేసిన వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీ కావడమే. ఇంకొక కారణం ఏంటంటే టీడీపీ ఇక్కడ పోటీలో లేకపోవడం, ఆ ఓట్ బ్యాంకు ఎటువైపు వెళ్తుంది అన్న చర్చ తెర మీదకి రావడం. ఎందుకంటే టీడీపీ తెలంగాణ వేదిక మీద లేకపోయినా, ఈరోజు బరిలో లేకపోయినా ఆ పార్టీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది, బీసీ ఓట్ బ్యాంక్ ఉంది. That Jubilee hills లాంటి ఒక కాన్స్టిట్యున్సీలో టీడీపీ ఓటర్లు చాలామందే ఉన్నారు. అంతేకాదు అసలు టీడీపీ మాగంటి గోపీనాథ్ గెలిచింది ఫస్ట్ టీడీపీ నుంచే. అలా ఏ యాంగిల్లో చూసినా టీడీపీ ఆ ఎన్నికల్లో లేకపోయినా చంద్రబాబు జూబ్లీ హిల్స్ ఎన్నికలకి దూరంగా ఉన్నా, ప్రచారానికి వాళ్ళు దూరంగా ఉన్న బీజేపీ తరపున, బట్ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో హాట్ టాపిక్ అవుతూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే లేటెస్ట్గా కేటీఆర్ చేసిన కామెంట్సే. ఇక్కడ చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తులో ఉన్నాం కాబట్టి తెలంగాణలో ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్లో తాము పోటీ చేయబోం అని నిర్ణయం తీసుకున్నారు. ఈవెన్ జనసేన కూడా దాన్నే ఫాలో అయింది. అందుకే ప్రచారానికి కూడా వాళ్ళు మ్యాక్సిమం దూరంగా ఉండటం జరిగింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్న ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కాంగ్రెస్ వైపు ర్యాలీ అయింది, రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అయితే ఈసారి ఆ ఓట్ బ్యాంక్ అప్పుడున్న పరిణామాలు ఈ రోజు లేవు. అందుకే ఆ ఓట్ బ్యాంక్ ఎటువైపు ర్యాలీ అవుతుంది అనేది చాలామందికి వస్తున్న ఒక అనుమానం, కొంత టెన్షన్ ఉంది ప్రధాన పార్టీల్లో కూడా టీడీపీ ఓట్ బ్యాంక్. ఎందుకంటే గెలుపోటములను డిసైడ్ చేసే ఫ్యాక్టర్లో ఉంది ఈ రోజున టీడీపీ ఓట్ బ్యాంక్. సో కొంత టెన్స్ ఫీల్ అవుతా ఉన్నమాట వాస్తవం ప్రధాన పార్టీలన్నీ కూడా, అభ్యర్థులు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఆ ఓట్ బ్యాంక్ని తమ ఓన్ చేసుకోవడానికి ఈరోజు చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బీజేపీ ఏమో ఆల్రెడీ తమ పొత్తుల్లో ఉన్న ఎన్డీఏలో టీడీపీ ఉంది కాబట్టి తమ వైపే వచ్చేస్తారు టీడీపీ క్యాడర్ అంతా కూడా అని బీజేపీ భావిస్తూ ఉంది. ఎలాగో అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి వైపే నడిచారు కాబట్టి ఈరోజు కూడా కాంగ్రెస్ వైపే వస్తారని రేవంత్ రెడ్డి అంటే టీం ధీమాతో ఉంది. అయితే ఇది గమనించారు కేటీఆర్. అందుకే పదే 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 చంద్రబాబు నాయుడు పాట పాడుతూ ఉన్నారు. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా అటు ప్రైవేట్ ఛానల్స్ ఇంటర్వ్యూస్లోను, సోషల్ మీడియాలోను ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. లోకేష్ నా తమ్ముడు అంటారు, చంద్రబాబు నాయుడు కోసం నేను ఏదైనా చేస్తానంటారు, అవసరమైతే క్షమించండి అంటారు. గతంలో తాను ఆయన అరెస్ట్ సమయంలో తాను వ్యంగ్య వ్యాఖ్యలు చేయలేదు, ఆ రోజు నేను చంద్రబాబు నాయుడిని అసలు అనలేదు, ఒకవేళ ఆయన హట్ అయి ఉంటే సారీ అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తనకి ఎలా నాలుక మడతేయాలనుకుంటే అలా నాలుక మడతేస్తా కేటీఆర్ మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఆయన ఇంటర్వ్యూస్ అన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే లేటెస్ట్గా కేటీఆర్ ఈ క్రమంలో మాట్లాడే క్రమంలో టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం ఈరోజు బీఆర్ఎస్కి ఓటేసేందుకు సిద్ధంగా ఉంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంటే రేవంత్ రెడ్డి క్వశ్చన్ రూపంలో ఎదురైంది. దాని మీదే రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడింది కూడా ఈరోజు టీడీపీ క్యాడర్ వాయిస్ ఏదైతే ఉందో దాన్నే, అది కూడా telangana tdp cadre ఏమనుకుంటుందో దాన్నే రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేశారు ఈ రోజున. ఎందుకు బీఆర్ఎస్కి టీడీపీ క్యాడర్ ఓటేయాలా, ఎందుకు చంద్రబాబు నాయుడు అభిమానులు కేటీఆర్ వైపు చూడాలా లేకుంటే కేసీఆర్ వైపు చూడాలా అంటూ క్వశ్చన్ చేశారు ఆయన. ఎందుకు అనే క్రమంలోనే ఎన్టీఆర్ ఘాట్ని కూలగొడతానన్నందుక అని చెప్పి క్వశ్చన్ చేశారు ఆయన. ఆ రోజు ఓవైసీ లాంటి వాళ్ళు అసలు హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ ఎందుకు, దాన్ని కూలగొడతామంటే ఇదే బీఆర్ఎస్ ఎక్కడా కూడా దాన్ని ఖండించలా, కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. ఆ తర్వాత ఇంకొక క్వశ్చన్ అడిగారు రేవంత్, తెలంగాణ వేదిక మీద నుంచి టీడీపీని తరిమేసినందుక, టీడీపీ గద్దెలన్నీ కూడా కూలగొట్టినందుక అని. తెలంగాణ మూవ్మెంట్ పీక్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా వ్యతిరేకించారు తెలంగాణ శ్రేణులు కేసీఆర్ డైరెక్షన్లో. అంతేకాదు ఆ రోజు రెండు కళ్ళ సిద్ధాంతం అంటూ చంద్రబాబు నాయుడిని ప్రచారం చేశారు. ఆయన రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు. పెద్ద కారణాలు లేకుండా జేఏసీ నుంచి తరిమేశారు. అసలు తెలంగాణ వేదిక మీద టీడీపీ ఉంటే టీఆర్ఎస్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు కాబట్టి ఒక స్మార్ట్గా, అంటే చాలా తెలివిగా లౌక్యంగా టీడీపీని బయటకు ఒక విషం నింపేశారు టీడీపీ మీద జనంలో. టీడీపీని తెలంగాణకు దూరం చేసే ప్రయత్నం జరిగింది. టీడీపీ గద్దెలు కూల్చేసినందుకు, తెలంగాణలో టీడీపీని లేకుండా చేసినందుకు, టీడీపీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టినందుకు మీకు ఓటేయాలా టీడీపీ శ్రేణులు అని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. అంతేకాదు ఇంకొకటి కూడా అడిగారు ఆయన, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చావు, మీరంతా కూడా వెళ్ళి రాజమండ్రిలో ధర్నాలు చేసుకోండి, తెలంగాణలో చేయొద్దంటూ కూడా హేళనగా మాట్లాడావు. ఈవెన్ లోకేష్ ఫోన్ చేసినా కూడా హేళనగా మాట్లాడావు, మరి ఎందుకు నీకు టీడీపీ శ్రేణులు ఓటేయాలి అంటూ చాలా సీరియస్ క్వశ్చన్స్ వేశారు ఆయన. అంతేకాదు నా బ్యాక్గ్రౌండ్ టీడీపీనే, కేసీఆర్ బ్యాక్గ్రౌండ్ టీడీపీనే, telangana tdp శ్రేణులు ఎప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, ఎంత తెలివిగా డెసిషన్ తీసుకుంటారు అనేది కేసీఆర్ కంటే బాగా నాకే తెలుసు అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కేటీఆర్ని అటాక్ చేశారు. అంతేకాదు నీకు బుద్ధి ఉంటే telangana tdp శ్రేణులకు సారీ చెప్పు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్క బాణంలాగా ఉన్నాయి ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు. అందుకే ఎలక్షన్ లాస్ట్ మూమెంట్కి వచ్చిన తర్వాత టీడీపీ ఓట్ బ్యాంక్ విషయంలో కన్ఫ్యూజన్కి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈరోజు టీడీపీ క్యాడర్ అంతా కూడా రేవంత్ రెడ్డి టాపిక్, రేవంత్ రెడ్డి మాట్లాడిన అంశాల మీదే చాలా సీరియస్గా సోషల్ మీడియాలో కూడా ఒక డిబేట్ జరుగుతూ ఉంది. అంటే గతంలో జనం మర్చిపోతూ ఉన్నారు అనుకుంటున్న అంశాలని రేవంత్ రెడ్డి ఒక్కసారి గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో లోకేష్ నేను కలిశాను, లోకేష్ నా తమ్ముడు అని ఈయన మాట్లాడడం, అటు లోకేష్ కూడా అవును కేటీఆర్ని కలిస్తే తప్పేంటంటూ కూడా మాట్లాడడం, ఇవన్నీ తెర మీదకి వచ్చాయి. కానీ అవేవి జనం మర్చిపోయారు, జనం మెమరీ చాలా తక్కువ అనుకుంటున్నట్టున్నారు వీళ్ళు. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి వాటన్నిటిని కూడా మరొకసారి గుర్తు చేసి ఆ గాయాన్ని రేపే ప్రయత్నం చేశారు. సో ఒకసారిగా టీడీపీ క్యాడర్ కొంత ఇన్ఫ్లుయెన్స్ కూడా అవుతూ ఉంది రేవంత్ రెడ్డి మాటలకు. నీకు దమ్ముంటే ముందు చంద్రబాబు నాయుడికి సారీ చెప్పి మిగతా అంశాలు అడుగు, వాళ్ళ ఓట్లు అడుగు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ విషయంలో రేవంత్ ఇచ్చిన కౌంటర్తో టీడీపీ ఓటర్ల ఆలోచనలో పడ్డారు. అదేవిధంగా చూసినట్లయితే అటు కేసీఆర్ అండ్ కేటీఆర్ టీం కూడా కొంత డైలమాలో పడిన మాట అయితే వాస్తవం. Let's see మరి ఏం జరుగుతోంది జూబ్లీ హిల్స్లో అనేది ఇంకొద్ది రోజుల్లో తెలియపోబోతోంది.